నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, అందరికీ నమస్కారం. Welcome to our channel. vashikarana అంటే అసలు ఏంటి, ఏ విధంగా చేయొచ్చు, అందులో ఏమైనా రకాలు ఉంటాయా, ఏ విధంగా గుర్తించవచ్చు, వీటన్నిటి గురించి మనతో మాట్లాడడానికి ఇప్పుడు మన ముందు రుద్ర సాధువులు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు
నమస్కారం తల్లి, చెప్పండి. సమాజ సేవకై అన్ని విషయాల్లో తిరుగుతున్నాం అమ్మా.
గురుగారు? అయితే చాలా మంది కూడా ఒక మనిషిని ఈజీగా వశీకరించుకోవచ్చు అన్న ఆలోచనలో ఉంటున్నారు. అది సాధ్యమే అంటారా? అసలు వశీకరణ అంటే ఏంటి?
మంచి ప్రశ్న అమ్మా. ఇప్పుడు వశీకరణం అనే విషయానికి వచ్చినప్పుడు 2024 సంవత్సరం అంటే మనం ఈ ప్రపంచం గురించి మాట్లాడుకోవడం ఆల్మోస్ట్ మనకి 2000 సంవత్సరాలు దాటిపోయింది. అయినా కూడా ఇంత అత్యాధునికంగా ఉన్న ఈ సమాజంలో వశీకరణం అనే ఒక పాత్ర చాలా ఎక్కువ చూస్తున్నాం. అది కూడా చాలా కొద్ది వ్యక్తి, చాలా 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 చిన్న వ్యక్తుల మీద, చాలా చాలా బాగా బాగా స్థితిగతులు ఉన్న వ్యక్తుల మీద కూడా చూస్తూ ఉంటాం. వశీకరణానికి మరో పేరు ఏంటంటే అమ్మా, ఇప్పుడున్న ఈ భూమండలంలో మనం పెట్టుకున్నది సైన్స్ పరంగా హిప్నటిజం, హిప్నటైజ్ అని అంటాం.
అవును
అయితే వైద్యులు చేస్తున్న దాన్ని మనం vashikaranam అనట్లేరు, కానీ ఎక్కడో క్షుద్ర పూజల్లో వాడేదాన్ని vashikaranam అన్న పేరుకి విలువ ఎక్కువ వస్తుంది.
అవును.
అదే ఇప్పుడు ఒక సైకియాట్రిస్ట్ కానీ ఇంకా ఎవరైనా ఏదైనా విషయ వివరణలకు వెళ్తే that is called a hospitalization treatment. అంటే డాక్టర్లకి మనము ఒక పేషెంట్ని అప్పచెప్తూ ఉన్నట్టు. అంటే ఇక్కడ వశీకరణలో తేడా ఏంటంటే అమ్మా, అవతలి వ్యక్తి యొక్క అనుమతి లేకుండానే ఆధీనాన్ని తీసుకోవడం vashikaranam అంటారు. ఒక పేషెంట్ని కౌన్సిలింగ్ చేస్తారు అన్న విషయం ఏంటంటే సైకలాజికల్గా ఆయనకి ఏదో సమస్య ఉండొచ్చు, మానసిక ఒత్తిడి అని చెప్పేసి కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు కానీ స్నేహితులు కానీ ఎవరైనా తీసుకెళ్ళి చూపిస్తారు.
ఓకే.
దాన్ని మనం హాస్పిటల్ the వేలో ఇప్పుడు సొసైటీకి సెట్ అయిన క్వశ్చన్కి ఆన్సర్ అది. కానీ వశీకరణ చూడమ్మా, ఒక అభం శుభం తెలియని వ్యక్తి యొక్క బలహీనతని ఉపయోగించడం వశీకరణ. అయితే అది ఎలా ఉపయోగిస్తారు? మొదటి తంతు మాట్లాడుకుంటే అమ్మా, నీ యొక్క శరీరం నీ ఆధీనం తప్పితేనే అవతల వ్యక్తి శరీరానికి నువ్వు రెస్పాండ్ అవుతున్నట్టు, అంటే ఏదైనా విషయం మాట్లాడడానికి అవకాశం ఉన్నట్టు. అయితే వశీకరణలో జరిగే మొట్టమొదటి ఏంటంటే, చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలి అన్న ఆలోచన తీసుకుంటాము. నువ్వు ఒక 1 year చదువుకుంటావు, ఎగ్జామ్ రాస్తావు, 10th క్లాసే 10 పరీక్షలు అనుకుందాం, మార్చిలో ఉంటాయి. సంవత్సరం మొత్తం బాగా చదువుకొని పాస్ అయ్యే విధంగా రాస్తాం ఎగ్జామ్స్. ఫెయిల్ అయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. అయితే పాస్ కావడానికి నువ్వు ఏం చేస్తావు? 1 year నువ్వు ఎడ్యుకేషన్ గురించి అదే ఖచ్చితమైన క్వశ్చన్స్, అదే ఖచ్చితమైన పాఠాలు వస్తాయి అనేటి ఒక ఆలోచనతో చదువుకుంటావు కదమ్మా. వశీకరణలో కూడా ఒక వ్యక్తిని చాలా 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 క్షుణ్ణంగా అబ్జర్వ్ చేస్తారన్నమాట. అంటే మీకు తెలియకుండా మూడో వ్యక్తి మీ అనుమతి తీసుకుంటూ ఉంటాడు. ఆయన ఎందుకు తీసుకుంటాడో ఆ అనుమతి అంటే అమ్మా, నీ యొక్క బలహీనతలని నీకు సంబంధించిన ఒక వ్యక్తి అవతల వ్యక్తికి చెప్తాడు.
దాంట్లో.
అయితే గురుగారు ఇదంతా సాధ్యం అంటారా? ఎందుకంటే ఒక మనిషి అనుమతి లేకుండా అతని ఆలోచనలు కానివ్వండి అదంతా కూడా మూడో పర్సన్ జడ్జ్ చేయడం అనేది అంతా కూడా సాధ్యం అంటారా అసలు?
ఖచ్చితంగా. ఇప్పుడు అలాంటిది సాధ్యం కావడం చేతనే అమ్మ చాలామంది విజయాలను చూశారు కూడా. ఇప్పుడు ఒక వ్యక్తికి వశీకరణ చేయబడినప్పుడు ఎలా ఉంటాడంటే, సంవత్సరం అతన్ని చాలా డీప్గా క్లోజ్గా చూస్తారు. ఎక్కడికి వెళ్తున్నాడు, ఏం తింటున్నాడు, ఎక్కడికి పోతున్నాడు, వేసే వస్త్రధారణ, ఏ రోజు పూజలు చేయగలడు, ఏ విధంగా ఉండగలడు, వేస్తున్న వస్తువులలో ఆయనకి ఇష్టం అయిష్టం ఏంటి అని చూస్తాడు. ఇవన్నీ చూసిన తర్వాత నడుస్తున్న నడక, ఏ రోజు ఎక్కడికి పోతున్నాడని, ఒకవేళ జుట్టే ఉందనుకుందాం, జుట్టుకు సంబంధించిన ఏ విధంగా కేశాలంకరణ చేస్తున్నాడు, ఇవన్నిటికీ అమ్మ నీ శరీరంలో నుంచి ఒక వస్తువుని సేకరించగలుగుతాడు. ఇప్పుడు తాంత్రిక శక్తులకు విలువ ఉంది భారతదేశంలో అయినా వేరే దేశాల్లో. దానిపైన పెద్ద పెద్ద యూనివర్సిటీస్ ఉన్నాయి. ఎక్కడో కెనడాలో కూడా బ్లాక్ మ్యాజిక్ మీద పెద్ద యూనివర్సిటీ ఉంది.
అవును.
కాబట్టి ఏంటంటే అవన్నీ ప్రూవ్ చేయబడ్డాయి. కాబట్టి ఆ ప్రూవ్ చేయబడిన దాన్ని ఏం చేశారంటే, మీ యొక్క శక్తులను ఉపయోగించినప్పుడు ఈయన గారు ఒక విద్యలో హస్తుడై ఉంటాడు. అంటే చాలా తెలివితో యాంత్రికము మరియు తాంత్రికం క్షుద్ర విద్యల్లో సిద్ధహస్తుడు ఉండడం చేత నీ యొక్క శరీరాన్ని కంట్రోల్కి తీసుకురాగలుగుతాడు. అంటే ఎలా తీసుకొస్తారంటే చూడమ్మా, ఒక ఆత్మని వాళ్ళు బలంగా వాళ్ళ యొక్క విషయాలకి కౌన్సిలింగ్ చేసుకునే పద్ధతిని పెట్టుకుంటారు వాళ్ళు. ఇప్పుడు నీ శరీరానికి వచ్చి ఒక వ్యక్తి కట్టలేడు, కానీ నీ శరీరం అనుమతి 50%, నీ ఆత్మ అనుమతి 50%, 100%కి. ఈ ఇంకొక 50% వశీకరణం. నీ శరీరానికి ఏం చేయడు, కానీ నీవు వేసుకున్న వస్తువులు, ఇప్పుడు మీ పేరు ఉదాహరణకి ఏదైనా పేరు ఉన్నప్పుడు అదే పేరు నుంచి ఆ వస్తువులను సేకరణ చేసినప్పుడు అవతల వ్యక్తి యొక్క ఆత్మపై బలం పడుతుంది.
ఓకే.
అయితే ఇప్పుడు మీ ఆత్మ మీ శరీరానికి వచ్చి ఏదైనా రుచికరమైన ఆలోచన భోజనం చేయాలని అనుకుంటే అమ్మ, అది శరీరం నుంచి మీరు తింటేనే ఆత్మకు తృప్తి, దానంతలో అది తినలేదు.
అవును.
కాబట్టి మొదట వాళ్ళు హిప్నటైజ్ చేసేది కానీ మీరన్న వశీకరణ చేసేది ఆత్మని. ఆ ఆత్మని వాళ్ళ ఆధీనంలోకి తీసుకోవడమే వశీకరణం, హిప్నటైజ్, సైకలాజికల్గా డిఫెక్ట్స్.
అయితే మీరు ఇప్పుడు వశీకరణ అంటే ఏంటో చెప్పారు, దీంట్లో రకాలు ఉంటాయని కూడా విన్నాను గురుగారు, అది నిజమేనా?
ఖచ్చితంగా. ఇప్పుడు ఇందులో రకాలు చూడమ్మా, ఇది చాలా డీప్ క్వశ్చన్. ఏం రకాలు ఉంటుందంటమ్మా, నీతోని ఉపయోగం ఏమున్నది అనేది చూసుకుంటారు మొదట. డబ్బులే కానీ, నగలే కానీ, ఆస్తులే కానీ, అంతస్తులే కానీ, పరువు కోసం కూడా చూసుకోవచ్చు. ఇలాంటి విషయాల్లో చిన్న పిల్లల నుంచి మొదలుపెట్టి రేపో మాపో చనిపోతున్నాడు అన్న వాళ్ళపై కూడా చేయవచ్చు. చేయడం వల్ల అవతలి వ్యక్తికి లాభం ఏంటి గురువు గారు? ఆస్తి వస్తుంది వాస్తవమే, ఆయన అనుభవిస్తాడా అనుభవించడా అది వేరు. యాంత్రిక శక్తులు అమ్మ ఎలా ఉంటాయంటే క్షుద్ర పూజల్లో ఒక వ్యక్తి యొక్క ఆత్మని ఈయన మాత్రమే చంపగలిగి తీయగలిగాడు అన్న ఒక వ్యూహం ఉంటుంది వాళ్ళ దాంట్లో. అంటే ఆయన చంపేశాడనో లేకపోతే ఏదో వ్యూహం ప్రకారంగా చేయడం అని కాదు. ఇప్పుడు అక్కడ ఏం జరుగుతుందంటే అమ్మ, వశీకరణంలో ఆయన చెప్పినట్టుగానే నీవు వినడం వశీకరణం. కాబట్టి నువ్వు వెళ్ళేసి తల అక్కడ పెట్టేయి అనగానే తలని అక్కడ పెట్టేసినప్పుడు జరగాల్సిన ఘోరాలు జరుగుతాయి. చిత్రపటాల్లో చిత్రాలు ఉన్నాయి, ఈ మధ్య చాలా చిత్రాలు వచ్చాయి. దానంతలో అదే వాళ్ళు వెళ్ళి కాలం చేసిన వాళ్ళు ఉంటారు.
అవును అవును.
అంటే వాళ్ళ ఆధీనంలోకి వీళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోవడం వల్ల ఏమవుతుందంటే అమ్మ, ఒక శరీరానికి ఇప్పుడు మీరు నేను మంచి స్నేహితులం అనుకుందాం, ఒక చిన్న పనిలో ఇద్దరం కూర్చొని చేయగలుగుతున్నాం అని అంటే మన ఇద్దరి యొక్క బరువు సరిపోనప్పుడు మూడో వ్యక్తి వస్తే ముగ్గురం కలిసి లాగగలం.
అవును.
ఈ యొక్క శక్తులు చేసే వాళ్ళ దగ్గర ఏముంటుందంటే అమ్మ, ఆ ఆత్మని వీళ్ళలో కలుపుకోగలరు వాళ్ళు. అంటే ఈయన ఇంకా బలవంతుడు కాగలడు. అది విద్య మనం చూసినది కూడా, ఇదంతా మళ్ళీ రాసిందే. ఇది నేను చదువుకున్న విద్యకి ఇప్పుడు మేము ఇందులో తిరుగుతున్నాము కదా, ఈ పనుల్లో దైవ నిర్ణయాలు తిరుగుతున్నాము కదా అని చెప్పట్లేదు. ఇవి శక్తుల ద్వారా రాసిపడిన పురాణాలు, శాస్త్రాలు మన సంప్రదాయంలో ఉన్నాయి. ఏ పురాణంలో అయినా తీసుకోమ్మా, ఇవి రాసున్నాయి. వశీకరణాన్ని ఏ విధంగా చేసుకుంటారు. ఇప్పుడు వేటలకు వెళ్ళాము, ఏదో మనల్ని క్షుణ్ణంగా చూసి మనం గురిపెట్టి కొట్టాము. దాన్ని ఎందుకు కొట్టాము? మొదట దాని గురించి ఎంక్వైరీ చేసుకుంటాం. ఆ సమయానికి నీళ్లు తాగడానికి వస్తుందనో, తినడానికి వస్తుందనో, లేదంటే అదేదో నిద్రలో ఉంటుందో అంటే ఎంక్వైరీ చేశాకే కదా మనం బాణాన్ని వదులుతాం.
అవును. అవును.
వశీకరణ కూడా ఒక 365 రోజుల ప్రక్రియ ఇది. మీరు అన్నట్టుగా మనిషిని కూర్చోబెట్టేసేసి వస్తువులు తీసుకువచ్చడం అనేది చేతబడి, అప్పుడప్పుడే చేసేయడం అనేది వేరు. అంటే మనిషిపై బలాన్ని ప్రయోగించడం అనేది మీరన్న పేరు వేరు. vashikaranam అంటే నీ అంతలా నీవే సరెండర్ అయిపోవడం, అంటే నీ శరీరాన్ని నీవే అప్పచెప్తున్నట్టుగా అవతల వ్యక్తి దాన్ని క్రియేట్ చేయడం. అంటే ఇప్పుడు ఏమైంది, నువ్వు చనిపోయావు అనుకో, సమాజానికి నీవు చనిపోయావనే కనబడుతుందిగా.
అవును.
వేరే వాళ్ళందరికీ ఏమనుకుంటారు, ఆత్మహత్య చేసుకున్నాడో లేకపోతే ఎక్కడ పడ్డాడో ఎక్కడ చనిపోయాడు అనుకుంటారే. కానీ అది మన ధర్మశాస్త్రంగా మాట్లాడితే అమ్మా అది హత్య. అది ప్రూఫ్ చేయాలి అని అనడానికి రుజువులు లేవు. ఎందుకంటే నీ అంతలో నువ్వే పోయావు, అవతల వ్యక్తి నిన్ను ఈ విధంగా చేస్తున్నాడు ఆ విధంగా చేస్తున్నాడానికి ఎక్కడా కనబడలేదే అంటాం. దీన్నే వశీకరణానికి కారణం ఏంటంటే అమ్మా, నీ యొక్క బలహీనతలను వేరే వాళ్ళకి చెప్పినప్పుడు, వేరే వాళ్ళు ఆ బలహీనతలపై బలాన్ని ప్రయోగించినప్పుడు నీకు నొప్పి కావడమే వశీకరణ యొక్క ఫలితం. దాని విషయాల్లో చాలామంది లాస్ అయిపోయారు కూడా. నేను అనేది కూడా ఏంటంటమ్మా, వశీకరణం చేసేంత స్థితిగతులు అవతల వ్యక్తికి ఉన్నప్పుడు చేయించుకోవడానికి నీవెందుకు సిద్ధంగా ఉండాలి, అది బాగా ఆలోచించాలి. పూజలు, ఇలవెల్పులు, కులదైవాలు, నీ శరీర శుద్ధి, నీ మనస్సుకు నువ్వు ఏకాగ్రతగా పూజ చేసుకొని ఒక ఒక నియమాలని ఇవన్నీ నువ్వు పాటించకపోతే అవతల వ్యక్తి ఖచ్చితంగా బలాన్ని నీ మీద ఉపయోగించగలడు. నీవు ఒక మంచి పొజిషన్లో కనబడ్డావే అనుకో, నువ్వు ఒక వీరుడిలాగా ఉన్నారే అనుకోండి, ధైర్యంగానే ఉన్నారనుకోండి, అవతల వ్యక్తి చేసే ప్రయోగం కూడా మీపై రాదు. నీవే అనుమతి ఇచ్చినట్టు అయిపోతుంది కదా అక్కడ.
అవును.
ఇది చాలా తెలివితో పోయేదమ్మా. వశీకరణ అనేది చిన్న ప్రశ్న కాదు మీరు అడిగింది. ఒక వ్యక్తిని కంప్లీట్గా అరికాల నుంచి మధ్యలో ఉన్న నెత్తిలో ఉన్న ఎంటిక వరకు అబ్జర్వ్ చేసిన తర్వాత దిగుతారు వాళ్ళు. అంటే నీకు ఎక్కడి నుంచి ఒక చిన్న గుచ్చినా కూడా నీ శరీరానికి ఆ మార్పు జరగాల్సిందే, అలా తెలుసుకుంటారు. నేను
అంటే పొద్దున్నుంచి రాత్రి వరకు చేసే ప్రతి ఒక్క ప్రక్రియను అన్నిటినీ చూసి
చూసిన తర్వాతనే నీ యొక్క బలము, నీ యొక్క బలహీనతలు తెలుస్తాయి.
బలహీనత.
దాన్నే వశీకరణం అంటారు. సైకలాజికల్గా నువ్వు అన్న డాక్టర్స్ కానీ వీళ్ళందరూ చేసేది ఏంటంటే అమ్మా, నీ అంతలో నువ్వు వెళ్ళి నాకు ఇలాంటి ఇబ్బందులు పడుతున్నాయని చెప్తే వాళ్ళు వాళ్ళ పద్ధతుల ప్రకారంగా మాత్రలు ఇవ్వడాలు ఇంకేదో చేయడం చేయగలుగుతారు. దానికి విలువ సమాజంలో ఉంది.
సమాజంలో మనము అనుకున్న విధంగా లేని పద్ధతే ఈ వశీకరణ. అంటే వాళ్ళు కనబడి చేస్తారా గురువుగారు అనవచ్చు, కనబడి చేస్తారా, ఎక్కడ ఉంటారో వాళ్ళు చేసేవాళ్ళు అని అంటే, అమ్మ ఇప్పుడు మనిషి ఇప్పుడు మీరు ఒక మంచి స్థాయిలో ఉన్నప్పుడు ఎలా అయితే మీరు కనబడతారో, చెడు చేసేవాడు అంత లోపలికి దాగుంటాడు, బయటికి రాడు.
అవును.
కాబట్టి వాళ్ళ యొక్క ఉపయోగం అది.
అయితే ఒక వ్యక్తిని వశీకరించుకోవడం ఏ విధంగా, అంటే మన వస్తువుల రూపంలోనా లేకపోతే తిండి పదార్థాల రూపంలో సాధ్యమవుతుందంటారు? ఏ విధంగా సాధ్యమవుతుందంటారు అసలు?
ఇప్పుడు వశీకరణ ఎలా ఉంటుందంటమ్మా, మీరు ఉదాహరణకి దినచర్యలో మధ్యాహ్నం 12:30కి 1 గంటలకు భోజనం చేసి సాయంత్రం గుడికి వెళ్తున్నారు అనుకుందాం. ఇది ఒక తంతు మీ లైఫ్ మొత్తంలో ఉంటుంది. అంటే మిమ్మల్ని అబ్జర్వ్ చేయడానికి ఒక వ్యక్తి దగ్గర ఎంతటి శక్తులు ఉన్నాయంటే అమ్మా, ఇప్పుడు దేవుళ్ళని చూసుకుంటే మనం ఇక్కడ దేవుడు ఉంటాడు, కాశీలో దేవుడు ఉంటాడు, ఎక్కడ పోయినా దేవుడే ఉన్నాడు అనేది నిజం, రూపం ఒకటే.
అవును.
ఇలాగే వశీకరణ చేసేవాడి దగ్గర కూడా క్షుద్ర పూజలు చేసుకున్న శక్తులు కొన్ని ఉండడం చేత వ్యక్తి యొక్క అబ్జర్వేషన్ చేయడానికి కొన్ని శక్తులు పంపించగలడు. దాని నుంచి రుజువులు, ఇప్పుడు ఎక్కడో ఉండి మీరు ఫేస్బుక్లో ఎక్కడో ఢిల్లీలో ఉన్నదని ఎలా చూడగలుగుతున్నారో, వాళ్ళకు ఒక నెట్వర్క్ అనేది ఆయన సంపాదించిన విద్య అది. అందుకనే కదా ఇప్పుడు యాగం చేస్తాం మనం, యాగం చేసినప్పుడు ఫలితం వస్తుంది. యాగం చేసింది ఫలితం ఎలా వస్తుంది గురువు గారు? ఇక్కడ మంటలో వేసాము కదా, మరి యాగ ఫలితం ఎలా వస్తుంది అని అంటే అది పంచభూతాల యొక్క సాక్షి, అది పరమాత్ముడి యొక్క ఆజ్ఞ.
అవును.
పరమాత్ముడు ఉన్నాడు అన్నప్పుడు దయ్యం కూడా ఉంది కదమ్మా, ఈ దయ్యానికి కూడా శక్తులు ఉన్నాయి కాబట్టి దేవుడితో గొడవ పడడానికి వెళ్ళింది కదా. కాబట్టి ఈ దానికి సంబంధించిన వంశస్థులు కాబట్టి ఆ విద్యలకి అర్హత ఉన్నది కాబట్టి వాళ్ళు అది చేయగలరు. వ్యక్తిని చూసి బంధించి దాని నుంచి వాళ్ళు ఎంతోమంది రుజువులు చేసుకున్నారు. నా దగ్గర లైవ్ ఎగ్జాంపుల్స్ కూడా ఉన్నాయి, చాలామంది ఇచ్చినాయి. వచ్చిన వాళ్ళతో మాట్లాడినప్పుడు కూడా జరిగిన సందర్భాలు, వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ యొక్క వేటలో వెళ్తారు, వాళ్ళు ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు. నీకు తెలియకుండా విషయం ఎలా జరుగుతుంది అని అంటే, నీవు అవతల వ్యక్తిని నమ్మి చెప్పిన విషయాలే అవతల వ్యక్తికి బలం. అది ఎందుకు అని నేను అంటున్నాను, బలహీనత నువ్వు నమ్మడం అనేది ఎలా చేయాలి అనేది దైవాన్ని వదిలిపెట్టే ఏ రోజైతే బలహీనంగా వెళ్తావో ఆ విద్యనే వశీకరణ.
మన బలహీనతే వాళ్ళకి బలం అని చెప్పొచ్చు.
చెప్పమ్మా.
అయితే ఏమైనా వస్తువులు కావాలి అంటారండి ఒక వ్యక్తిని వశీకరించడానికి?
ఖచ్చితంగా వస్తువులు కావాలి. మరి ఇప్పుడు ఉదాహరణకి ఎవరన్నా అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఏదైనా వస్తువు రూపాన మరి ఈయన గారు అనేది రుజువు ఎలా ఇవ్వాలి? నేను మిమ్మల్ని పిలిచి మిమ్మల్ని వశీకరణం చేస్తాను అక్కడ కూర్చోండి అంటే 10 నిమిషాల్లో అయిపోతుంది పని. ఎందుకంటే ఆ విద్యాహస్తులం కాబట్టి. కాబట్టి మీకు తెలియకుండా చేస్తున్నాము కాబట్టి మీ ఆనవాళ్ళు సేకరణ చాలా ముఖ్యమైనది.
ఏవేవి కావాలంటారు?
ఇప్పుడు చూడండి, ఒక వ్యక్తి యొక్క ముఖ్యమైన ఆధారం ఏంటంటే అమ్మ దుస్తులు, తర్వాత నడుస్తున్నప్పుడు మట్టి అంటాం, తర్వాత కొద్ది సందర్భాలు ఎంటికలు తీసుకున్నారు అని అంటారు. ఇవన్నీ నిజంగా జరిగి ప్రూవ్ చేయబడ్డాయి కూడా. చాలామంది కూడా చెప్తుంటారు. ఇప్పుడు నేను ఈరోజు మీరు నన్ను అడిగారు, అంతకు ముందుకు వందల మంది కూడా చెప్పారు ఒక చేతబడి చేయడం అంటే ఏంటి, వశీకరణం చేయడం అంటే ఏంటి, అవతల వ్యక్తిని మనం ఎలా లోపరుచుకోవచ్చు, ఎలా ఉపయోగించుకోవచ్చు అనే విషయాలకి నేను ఇక్కడ నుంచి కూర్చొని చేస్తున్న ఈ పూజకి విలువ రావాలి అని అంటే నేను ఎవరి కోసం చేస్తున్నా అనేది చాలా ముఖ్యమైనది. ఇప్పుడు మీరే నన్ను ఉదాహరణకి ఒక 2 రోజులు 3 రోజులు మనం కూర్చొని ఏకదాటిగా అన్ని విషయాలు మాట్లాడాము అనుకుందాం. మీరు చేస్తున్న ప్రతి విషయం నాకు తెలుస్తుంది, నేను చేసే ప్రతి విషయం మీకు తెలుస్తుంది. ఇప్పుడు మీరు నాతో మిత్రులు అయిపోయిన తర్వాత శత్రువులు అయ్యారు అనుకుందాం 4వ రోజు, నేను మీరు లేకున్నా అక్కడికి వచ్చి కూర్చొని మీ ఆనవాళ్ళ ద్వారా కొట్టగలను.
చేయొచ్చు అంటారు.
అంటే ఖచ్చితంగా చేయగలరు. అది విలువ. మరి భగవంతుడు 100 రూపాయల్లో ఉన్నప్పుడు దయ్యానికి 100 రూపాయలు ఉండడం వల్లనే భగవంతుడు ఆ యుద్ధంలో గెలవడం వల్లనే భగవంతుడు అయ్యాడు. వాల్యూ అనేది మనం గమనించాల్సింది ఏంటంటే యాంత్రిక శక్తి గెలవదు, కానీ దాని ప్రయత్నమే మానవుణ్ణి ఇబ్బంది పెట్టడం.
అంటే ఇప్పుడు వశీకరణకి ఖచ్చితంగా రూపం ఉండాలి, అంటే ఫోటో కానివ్వండి, లేకపోతే దుస్తులో ఎంటికలో ఏదైనా సరే కంపల్సరీ కావాలి.
ఫోటో తీసుకోవచ్చు, అది ప్రూఫ్ తీసుకున్న తర్వాత వెళ్తారు. అయితే మీరు ఆ విషయం అడగచ్చు, ప్రూఫ్ ఎవరిచ్చారు? ఇప్పుడు వశీకరణ అనే వ్యక్తి ఎవరో ఎక్కడో ఉంటాడు అడవిలో అనుకుందాం, అతనికి ప్రూఫ్ ఎవరు ఇచ్చారు? మిమ్మల్ని నమ్మినారు, మీరు నమ్మిన ఒక వ్యక్తే ఇచ్చాడు. అది గమనించాలి అంటున్నాను నేను ఈ రోజుల్లో. నిన్ను నమ్ముకున్న వ్యక్తులు ఎవరుంటారో వాళ్ళ దగ్గరే నువ్వు విలువగా ఉండగలవు. నీవు నమ్మిన వ్యక్తి నిన్ను నమ్ముతున్నాడని ఎలా తెలుస్తుంది మీకు? నీతో బాగానే మాట్లాడతాడు కదమ్మా, అవునా అన్నాడు కదా.
మన ముందు బాగానే మాట్లాడతారు.
నీకు తెలిసిన వ్యక్తి, నీకు సంబంధించిన వ్యక్తులు ఇచ్చినడం వల్లనే అవతల వ్యక్తికి బలం. లేకపోతే వశీకరణం చేయరు ఎవరు అంత సులభంగా.
అయితే ఇది ఎన్ని రోజులు పడుతుందండి?
వశీకరణకి చెప్పాను కదమ్మా, 365 రోజుల వరకు అబ్జర్వేషన్ చేయవచ్చు. దానికి ఫలితం ఆయన స్వతహాగా చేసుకోగలడు. లేదు గురుగారు, గతంలో నిరూపించబడ్డాయి, చేతబడి చేసేస్తే చనిపోయారని, తర్వాత పౌర్ణమికి చనిపోయారు, అమావాస్య చనిపోయారు అనే సందర్భాలు వచ్చాయి. అది వేరు, ఇది వేరు. నిన్ను నీ అంతల నిన్నే సెల్ఫ్గా నీ అంతల నువ్వే చేసుకోవడం అనేది వశీకరణ. నీ అనుమతి లేకుండా నిన్ను ఇబ్బంది పెట్టడమే క్షుద్ర పూజ. దాన్ని మనం ఇప్పుడు అంటాం చేతబడిలు ఇంకేదో అది.
అవును.
నీకుడు vashikaranam చాలా లాజికల్ పాయింట్. అది నీ అంతలో నువ్వే వెళ్ళి నీళ్లు తాగేసి చెరువులో మునిగిపోతావు. ఊర్లో ఉన్న వాళ్ళందరికీ వాడే మునిగినంటాడుగా.
అవును.
చేతబడి ఏంటంటే నిన్ను ముంచుతారు తీసుకొచ్చి. అది అంటే ముంచుతారంటే మనుషులు వచ్చి ముంచుతారని కాదు, కానీ దాని లెక్కలు వేరే ఉన్నాయి.
అదే.
ఆ విధంగా వశీకరణానికి చేతబడికి చాలా తేడా ఉంది. మనిషికి మనిషి వచ్చి సరెండర్ అవ్వడమే వశీకరణ.